గ్రూప్ టూ అభ్యర్థులు అందరిలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ ఏంటంటే ఎన్నికల కోడ్ ఫిబ్రవరిలో అన్నారు. మరి ఎంతకీ ఫిబ్రవరి ఇరవై ఐదున ఎగ్జామ్ జరుగుతుందా జరగదా? సేమ్ తెలంగాణలో కూడా వాయిదా వేశారు కదా, మరి మన రాష్ట్రంలో పరిస్థితి ఏంటి? చాలామంది అభిప్రాయం, చాలామంది కాల్ చేస్తున్నారు, అందుకే ఈ వీడియో చేస్తున్నాను. అయితే వీడియో వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చేసుకోండి. ఓకే, అదేవిధంగా డిస్క్రిప్షన్లో మరొక ఛానల్ పెడతాను, ఆ ఛానల్లో క్లాసెస్ వస్తాయి. ఇది కేవలం నోటిఫికేషన్స్ విషయాలు వస్తాయి, అందులో కంప్లీట్గా అందరి ఫ్యాకల్టీ చేత క్లాసులు వస్తాయి. అది డిస్క్రిప్షన్లో పెడతాను, అది మాత్రం సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. ఓకేనండి, ఆ ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంచుమించు గ్రూప్ టూకు సంబంధించిన ప్రిలిమ్స్, మెయిన్స్ మొత్తం సమాచారం ఆ ఛానల్లో ఉంటుంది. ఇది కేవలం నోటిఫికేషన్ వివరాలు వస్తుంది. ఓకే, అయితే ఇంకో విషయం, మనం యాభై రోజుల ప్రణాళిక గ్రూప్ టూ ప్రిలిమ్స్కి స్టార్ట్ చేసాం సార్. అది కూడా మనకి యాప్లో, ఆ యాప్ కూడా సబ్స్క్రిప్షన్లో లింక్ పెడతాను. అలాగే ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకి టెస్ట్ సిరీస్ కూడా స్టార్ట్ చేసాం, అది కూడా పెడతాను. ఒకటి సార్, జీవితంలో మనకి ఇలాంటి గ్రూప్ టూ లాంటి ఉద్యోగం కొట్టడానికి ఎన్నో అవకాశాలు ఎన్నో అవకాశాలు మనం వదులుకొని ఉంటాం. అలాంటప్పుడు పదిహేను వందల రూపాయల కోసం ఆలోచించకండి, అర్థమైందా? ఎందుకంటే ఆ కోర్సులో మీకు అద్భుతమైన కొత్త మెటీరియల్, మా యొక్క టీం గ్రూప్ వన్ టూ విజేతల చేత తయారు చేయబడిన మెటీరియల్, అలాగే డైలీ ఉదయము సాయంత్రము నాలుగు గంటలు ఓవరాల్గా లైవ్ క్లాసులు, holidays full days, time waste కాకుండా ఎనాలిసిస్ చేసి మీకు ఆ మెటీరియల్ చదివించి ఎగ్జామ్ రెండు పెడుతున్నాను రోజు, ఆదివారం మూడు ఎగ్జామ్స్. అంటే మీతో చదివిస్తున్న ప్రణాళిక అనమాట, మిమ్మల్ని చదివించే ప్రణాళిక ఇది, టైం వేస్ట్ కాదు. ఈ యాభై రోజులు మీరు ఫాలో అవ్వండి, మీరు టాప్ థౌజండ్లో ఉంటారు. ఓకేనండి. సరే, మరి ఈ విషయానికి వస్తే ఫిబ్రవరిలో ఎన్నికల కోడ్ వస్తుంది అని చెప్పి వార్త వచ్చిందండి. ఈ వార్తలో భాగంగా ఫిబ్రవరి ఇరవై ఐదున ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనేది వస్తే, ఒకటి సార్, టెన్ పర్సెంటేజ్ ఛాన్స్ మాత్రమే ఉందండి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వడానికి. ఏపీపీఎస్సీ ఏపీఎస్సీ వర్గాలను కూడా నేను కనుక్కున్నాను. ఎందుకు సార్ అంటే ఎలక్షన్ కోడ్ ఫిబ్రవరిలో వచ్చినప్పటికీ, మనకి మొదటి విడత ఎన్నికలకి మనం వెళ్ళినప్పటికీ కూడా ఎగ్జామ్ నిర్వహించడానికి ఎలాంటి ఇబ్బందులు లేని పరిస్థితుల్లో ఎగ్జామ్ జరిపేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఫిబ్రవరి ఐదున జరిగిపోతుంది. ఒకవేళ ప్రభుత్వము ప్రభుత్వం నుంచి వచ్చి ఒక జీవో వచ్చి మీరు ఇవన్నీ ఇప్పుడు నిర్వహించకండి, ఎలక్షన్ తర్వాతే నిర్వహించండి అని అంటే తప్ప ఏపీపీఎస్సి సన్నద్ధంగా ఉంది. ఫిబ్రవరి ఇరవై ఐదున ఎగ్జామ్ జరిగిపోతుంది, ష్యూర్. అర్థమైందండి. ఇంకో విషయం, మీరందరూ కూడా గ్రూప్ టూ చదువుతున్నారు కనుక నా జీవిత విషయాలు కూడా కొన్ని చెప్తాను. ఏ విధంగా నేను గ్రూప్ టూ సాధించాను, ఎలాంటి పేదరికాన్ని ఎదుర్కొన్నాను, ఎంత కష్టపడి నేను ఈ స్థాయికి వచ్చాను, ఆ విషయాలు కొందరికైనా సరే ఇన్స్పిరేషన్ అవ్వచ్చు. ఎందుకంటే నేను చాలా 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 కఠినమైన పేదరికాన్ని అనుభవించానండి. సాధారణంగా చాలామంది ఇప్పుడు మా గ్రామంలోనో చుట్టూ ఉన్న వాళ్ళు ఏమనుకుంటారంటే వాళ్ళకేంటి ఇప్పుడు అనుకుంటారు. ఇప్పుడు కాదు, నా నా బాల్యం నాకే తెలుసు.
సార్ మా గ్రామం ఒమ్మి గ్రామం, నెల్లిమర్ల మండలం, మారుమూల గ్రామం, నెల్లిమర్లకి బార్డర్ మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ బార్డర్లో ఉంటుంది, విజయనగరం జిల్లా. అయితే చిన్నప్పుడు చిన్నప్పుడు మా ఊళ్ళు పురిళ్ళు, అప్పుడు అన్నీ కూడా పురిళ్ళే, మా ఊరు మొత్తం పురిళ్ళే ఉండేవి. మా ఇంటి ఎదురుగా ఒక ఇల్లు, ఒక చిన్న ఒక చిన్న బిల్డింగ్, అంటే ఒక అప్పుడు అదే గొప్ప, ఓకేనండి. మొత్తం పురిళ్ళే ఉండేవి. కొన్ని మిద్దిళ్ళు అనేవారు. పడుకునేటప్పుడు అండి వర్షం వస్తే బయట ఉండడమే బెస్ట్, అంత కారేసేది. కారేసేటప్పుడు ఈ ప్లేట్లు గట్ట అన్నీ పెట్టేవాడు నేనే రాత్రి లేచి, వర్షం అలా పడేది పైనుంచి. నెక్స్ట్ మాకు ఒక పెద్ద డొక్కులా ఉండేది, ఒక చెక్క పెట్టి, అందులో బట్టలన్నీ వేసేవాళ్ళు. ఈ చలికాలం కానీ వర్షం పడినప్పుడు పడుకుని అవన్నీ మీద వేసేసుకునేవాడిని. నాకు ఇప్పటికీ గుర్తుంది. చిన్నప్పుడు ప్రైమరీ స్కూలు మా ఊర్లోనే ప్రాథమిక పాఠశాలలో చదువుకున్నాను. అప్పుడు దుంపలబడి అనేవాళ్ళు. ఏ బడి రా అంటే దుంపలబడికి వెళ్తున్నాం అనేవాళ్ళు. దుంపలబడి సార్, దుంపలబడి. ఆ దుంపలబడి ఎందుకన్నారో కూడా ఇప్పటికీ నాకు అర్థం కాలేదు. అది దుంపలబడే. అయిన తర్వాత ఆరు నుంచి పది అలుగోలు అనే గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చేరాను. అక్కడ బీసీ హాస్టల్. సార్ బీసీ హాస్టల్లో మరి ఇప్పుడు పరిస్థితి ఎలాగంటే, మేము తినేటప్పుడు ఉదయం అన్నం తినేటప్పుడు కళ్ళు మూసుకుని తినేవాళ్ళు. ఎందుకంటే అన్నంలో పురుగులు పైన అలా తేలేయి. అన్నంలో పురుగులు ఈ మజ్జిగేసారనుకోండి ఎక్కువ వేసుకునేవాళ్ళం కాదు, కరెక్ట్గా మామూలుగా సరిపోయినట్టే వేసుకునేవాళ్ళు. ఎందుకంటే అది అన్నమా వైట్ పురుగులు అనమాట. అన్నమా వైట్ పురుగా తెలియకుండా తినేసేవాళ్ళు అంతే. అది కానీ ఎక్కువ మజ్జిగ వేసుకున్నామా పైన పురుగులు తేలేయి. ఆ పురుగులన్నీ ఇలా తీసి పక్కన పెట్టేసేవాళ్ళు. మా హాస్టల్ చుట్టూ దరిద్రమైన ఒక వాతావరణం ఆ యొక్క గ్రామంకి సంబంధించి. సో ఎంత అంటే అవన్నీ కూడా అయితే ఒకటి, అది మనం పుట్టిన, మనం ఒక పేదరిక కుటుంబంలో పుట్టాం. నాకు ఐదుగురు అక్కయ్యలండి. ఐదుగురు అక్కయ్యల్లో ఇద్దరు చనిపోయారు, ముగ్గురు అక్కయ్యలు. మరి ముగ్గురు అక్కయ్యలకి పెళ్ళిళ్ళు ఇవన్నీ చేసేసరికి చిన్న మా చిన్న అక్కని తొమ్మిదో తరగతిలో ఉండి పెళ్ళి అయిపోయింది. మరి బాల్యంలో ఇన్ని బాధ్యతలు మా తండ్రి గారు నాకు పండగ కూడా ఎప్పుడు బట్టలు తీసినా నాకు గుర్తులేదు. ఒకే ఒకసారి నైన్త్ క్లాసు టెన్త్ క్లాస్లో గుర్తుంది తప్ప నాకు ఇది కూడా గుర్తులేదు. ఎందుకంటే ముగ్గురు అక్కలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ అల్లుళ్ళు ఇవన్నీ చూసుకొని వచ్చేసరికి వాళ్ళ బాధ్యత వాళ్ళది. సో మనల్ని చిన్నప్పుడు ముద్దు ఏంటి ఇప్పుడున్న గారాబం తినిపించడాలు కూడా నాకు ఏమి గుర్తులేవు. గుర్తులేవంటే చేసుంటారేమో, కానీ బాధ్యతలు ఎక్కువైపోయాయి. సరే పదవ తరగతి ఎలా అలా పాస్ అయిపోయాం. పాస్ అంటే మంచి మార్కులే వచ్చాయి సార్ అలుగోలు స్కూల్లో. నేను స్కూల్ థర్డ్ ర్యాంక్ థర్డు, మ్యాథ్స్లో ఫస్ట్. మరి మంచిగానే మంచి మార్కులు వచ్చాయి. గాయత్రి అనే కాలేజ్ విజయనగరంలోకి అందరూ కూడా గవర్నమెంట్ కాలేజ్ వద్దు మంచిది అంటే నేను ఒక్కడనే బయలుదేరి వచ్చేసాను. మా ఊరు ఒక అతను పట్టుకొని గాయత్రి కాలేజీలో చేరాను. చేరి టీసీ అడ్మిషన్ తీసుకున్నాం. ఇరవై వేల రూపాయలు ఫీజు అన్నారు. నా మార్కులకి ఇంకొక ఫ్యాకల్టీ విశ్వేశ్వరరావు గారు అని చెప్పి ఇంగ్లీష్ లెక్చరర్, అతని ద్వారా సగంకి మీకు హాస్టల్ ఫీజు లేదు, ఆ హాస్టల్ ఫీజు మాత్రమే ఉంటుంది, కాలేజీ ఫీజు మీకు మినహాయింపు అన్నారు. ఈలోపు మా నాన్నగారు ఫోన్ చేస్తే మా ఊరు నాయకుడు వస్తాడు, అతను తగ్గిస్తాడు అని చెప్పారు. సరే అలా వదిలేసాం.
ట్వంటీ థౌజండ్ ఫీజు. మా నాన్నగారు వచ్చారు, రెండు వేలతో జాయిన్ అయిపోయాం. అతను వచ్చారు, ఆ పొలిటీషియన్, అతను కూడా చెప్పారు, కానీ హాస్టల్ ఫీజు ఒకటేనండి మీకు, కాలేజ్ ఫీజు లేదు అని చెప్పారు. సరే అని వెళ్ళిపోయారు. కానీ అక్కడ మార్కు చేయలేదు. మార్కు చేయకపోవడం నేను ఇంకా పద్దెనిమిది వేలు డ్యూ కట్టాలి. ఎందుకంటే అతను ఇతను మధ్య అండర్స్టాండింగ్ లేకపోవడం, నాకు తగ్గించిన కన్స్ట్రక్షన్ అక్కడ రాయలేదు. సో మీకు తెలిసే ఉంటుంది, కార్పొరేట్ స్కూల్లో కాలేజీలో ఎలా ఉంటుంది, దసరా నుంచి స్టార్ట్ అవుతుంది. దసరా కాదు, ఫస్ట్ ఇయర్ నుంచి పేరు పిలిచేవారు. పద్దెనిమిది వందలు, బా పద్దెనిమిది వేలు కాదంటే నాకు సంబంధం లేదు, మీరు మార్చుకోండి అనేవాడు. మరి అలాగ అలాగ అలాగా సంక్రాంతి వచ్చేసింది. ఈలోపు మా ఊరు కాలిపోయింది. మా ఊరు నాలుగు వందల యాభై ఇళ్ళు అంటే ఒకేసారి కాలిపోయింది. ఇంట్లో పరిస్థితి, మా నాన్న అమ్మలు మా అక్క వాళ్ళ ఇంట్లో తలదూర్చుకున్నారు. వ్యవసాయం కూడా లేదు, అప్పుడు కరువు, విపరీతమైన కరువు, తినడానికి తిండి లేని పరిస్థితి. మరి నేను ఇంటికి వెళ్ళేవాడిని, ఇలా ఫీజు అడుగుతున్నారు నాన్న, మాది ఇక్కడ మన్ను తిని బతుకుతున్నాం, ఇక్కడ పరిస్థితి ఏంటి బాగాలేదు, ఇదిగో వంద రూపాయలు పట్టుకుని వెళ్ళు, ఏదో నువ్వే చెప్పేనేవారు. నేను వచ్చేవాడిని, వాళ్ళు బయట నిలబెట్టేవారు ఒకరోజు. తర్వాత మామూలే ఎగ్జామ్ రాసే ముందు చూడండి, ముందు రోజు ఇస్తారు ఆల్ టికెట్స్ కదా, ముందు రోజు వరకు ఇస్తారు. నాకు ఆ రోజు ఎగ్జామ్ రాయడానికి ఉదయం ఎనిమిదిన్నరకి ఎగ్జామ్ అయితే ఐదు గంటలకు తీసుకొచ్చి ఆల్ టికెట్ చేతులు ఇస్తారు. అలాంటి పరిస్థితిలో నేను ఎగ్జామ్ రాశాను, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్. మరి సెకండ్ ఇయర్కి ఇంకెలా వెళ్తాను, మరి ఇంటి దగ్గర చెప్పుకోలేని పరిస్థితి, వాళ్ళ పరిస్థితి బాగాలేదని చెప్పి రెండు వేల ఐదు వందల స్కాలర్షిప్ వచ్చింది. ఆ స్కాలర్షిప్ తీసుకొని నేను ఒక చిన్న రూమ్ అక్కడ ఫ్రీ ఫీ, మాకు రెండు వేల ఐదు వందల స్కాలర్షిప్ పడిందండి. ఆ పడిన స్కాలర్షిప్ని తీసుకొని మరి ఇంకా అది ఫీజు కట్టడం కూడా సరిపోదు కనుక మరి ఈ సంవత్సరం హాస్టల్లోకి రానవరని చెప్పేసి ఒక ఫ్రీ హోమ్ ఉంటే అక్కడికి వెళ్ళి మా ఊరు వాళ్ళందరూ ఉంటారు, అక్కడ ఉండి ఒక సైకిల్ కొనుక్కుని ఆ సైకిల్తో రోజు వచ్చి వెళ్ళేవాడిని. కానీ ఉదయాన్నే మరి రైస్ వండుకొని వచ్చేసరికి గేట్ వేసేవాడు. వరుస పదిహేను రోజులు గేట్ వేసాడు. ఇంకా కాలేజీకి వెళ్ళి అమ్మో ఇప్పుడు కాలేజీకి వెళ్తే చాలా ఇబ్బంది, వీళ్ళందరూ అడుగుతారు మేసార్ లేట్ చేసామని, అమ్మో భయం అని చెప్పి కాలేజీకి వెళ్ళడం మానేశాను. ఆ కాలేజీకి వెళ్ళడం మానేసి అది డిసెంబర్ అయిపోయింది. ఆ కాలేజీకి వెళ్ళడం మానేసే లైబ్రరీలోనో అక్కడ ఎక్కడో ఏవో అకాడమీ టెక్స్ట్ బుక్లు కొన్ని కొన్నాను. కొని అవి చదువుకోవడం, అలా ఖాళీగా ఉండడం, టైం అలా వేస్ట్ చేశాను. వేస్ట్ చేసరికి ఈ విషయం మా నాన్నకు తెలిసింది. మా నాన్నగారు అప్పుడు అప్పు సొప్పు చేసే చేయాలని చెప్పి వచ్చి ఈ కాలేజీ యాజమాన్యం రిక్వెస్ట్ చేసి బాధపడి ఏడ్చి మరలా నన్ను కాలేజీలో చేశారు. కానీ అప్పటికే పుణ్యకాలం గడిచిపోయింది. నాది ఎంసెట్ ఎంసెట్ క్లాసులు అక్కడ ఐపీ అయిపోయింది, ఎంసెట్ అంతా జరిగిపోతుంది, A I triple triple E course జరిగిపోతుంది. మరి నాకేమో ఏమీ లేదు. వెంటనే నన్ను తీసుకెళ్ళి ఎక్కడ ఒక ఐపీ నా నాన్ ఎంసెట్ అని ఉంటుంది, అందులో పడేశారు. సో నాన్ ఎంసెట్లో ఉండి మరలా ఆ రెండు మూడు నెలలు ఆ క్లాసులు, మరి క్లాసులు సిలబస్లు అయిపోయి చదివించడం కదా, నేను మరి ఇంకే ఫాలో అవ్వలేదు, టెక్స్ట్ బుక్లు ఫాలో అయ్యాను. అద్భుతంగా మంచి స్కోర్ వచ్చింది, ఎయిటీ నైన్ పర్సెంటేజ్ వరకు ఇంటర్మీడియట్ వచ్చింది. అంటే కాలేజీకి కూడా వెళ్ళలేదు. ఓకే అండి. మరి ఈ పరిస్థితుల్లో నాకు అనిపించింది, మా ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంజనీరింగ్ చేద్దాం, కొందరు కొందరు ఏఐ త్రిబుల్ రాద్దాం, ఇలా వెళ్దాం ఇలా వెళ్దాం ప్లాన్లు వేసుకుంటున్నారు. నాకు అర్థమైంది, మా నాన్నగారు ఇక్కడ ఈ రెండు వేలు కట్టి ఇలా వదిలేశారు, అప్పుల్లో ఫీజు రీయింబర్స్మెంట్ లేవు. సుమారు ఐదు లక్షలు అవుద్ది అంటున్నారు నాలుగు సంవత్సరాల కోర్సు అంతా కలిపి. ఇప్పుడు ఇంజనీరింగ్ అవన్నీ అవదని చెప్పి అప్పుడు నేను ఎంచుకున్నది ఏంటంటే, అందరినీ అడిగితే ఎవరు కూడా ఏం చెప్పేవారు కాదు, ఏంటి తెలియదు. ఊర్లో నాకు ఎవరు సపోర్ట్ లేదు, నాకు అన్నా లేదు, అన్నయ్య అని సొంతంగా చూసుకునేవారు, వాళ్ళు చదివించుకుని లేరు, అంతా ఒంటరి ప్రయాణమే, తెలుగు ఇంట్లో చదువుకునే లేరు, అందరూ అన్ఎడ్యుకేటెడ్. మరి ఇలాంటి సందర్భంలో ఏం చేస్తాం? వాళ్ళని వీళ్ళని అడిగితే అప్పుడు అనేది ఏంటంటే, ఎవరైనా సరే టీటీసీ చేస్తాట, వేగంగా ఉద్యోగాలు వస్తాయట అన్న మాట నా చెవిన పడింది. అప్పుడు ఈ టీటీసీకి ఏం కావాలి, ఎనిమిది తొమ్మిది పది పుస్తకాలు, అలాగే మార్కెట్లో ఏదో ఉన్న సెకండ్ హ్యాండ్ సెకండ్ హ్యాండ్ల పుస్తకాలు, మరి మనకు డబ్బులు కొనుక్కునే స్తోమత లేదు కదా, అవి కొనుక్కొని చదివి టీచర్ ట్రైనింగ్ సీట్ సంపాదించుకున్నాను. అప్పుడు డిఎస్సిలో రెండు వేల ఎనిమిది డిఎస్సిలో one of the district topper, రెండు వేల పదిలో పోస్టింగ్ వచ్చింది. ఈ విధంగా నా ప్రయాణం. అయితే ఒకటి, మరి డిఎస్సి ప్రిపరేషన్, టీచర్ ట్రైనింగ్ అయిపోయిందండి. తర్వాత డిఎస్సి ప్రిపరేషన్ కూడా మరి మా ఊరి పరిస్థితి తెలుసు కదా, ఊరు కాలిపోయి మొత్తంగా కంప్లీట్గా తినడానికి తిండి లేని పరిస్థితికి వచ్చేసింది. కనుక ఇంటి దగ్గర ఎడితే ప్రాబ్లం అని చెప్పి మొదట్లో పేపర్ వేశాను ఒక నెల రోజులు, కానీ చాలా కష్టం అనిపించింది. ఓ భాష్యం అనే స్కూల్లో కేర్ టేకర్గా జాయిన్ అయ్యాను. సాయంత్రం ఐదు నుంచి ఏడు, రెండు గంటలు, రెండు పావు గంటలు అయ్యేది. నాలుగు వందలు ఇచ్చేవారు నెలకి, నెలకు నాలుగు వందలు. కానీ చాలా బాధ అనిపించేది, రోజల్లా నిలబడాలి. పోనీ ఏదో ప్రైవేట్ స్కూల్ చెప్పుకుందామంటే ఉదయం తొమ్మిది నుంచి రాత్రి ఐదు ఆరు వరకు పదిహేను వందలు ఇస్తామనేవారు. ఓకేనా, రోజల్లా అక్కడ ఉంటే నేను ప్రిపరేషన్ ఎప్పుడు చేస్తాను, పార్ట్ టైం కావాలి. అప్పుడు అలా వెతికి వెతికి ఆ భాష్యం స్కూల్లో ఒక ఐదు ఆరు నెలలు పనిచేశాను. తర్వాత ఒక అన్నయ్య ద్వారా హోమ్ ట్యూషన్లు దొరికాయి. సాయంత్రం నాలుగున్నర నుంచి రాత్రి పది వరకు కూడా మూడు హోమ్ ట్యూషన్లు చెప్పుకుంటే పదిహేడు వందల యాభై పద్దెనిమిది వందల రూపాయలు వచ్చేది. అది ఒక ఆరు ఏడు నెలలు చేసి నోటిఫికేషన్ వచ్చేసరికి ఆ డబ్బులన్నీ పట్టుకొని జాగ్రత్తగా దాచుకుని డిఎస్సి ప్రిపరేషన్ చేశాను. అలా డిఎస్సిలో మంచిగా వన్ ఆఫ్ the టాపర్గా రావడం, ఆ తర్వాత డిఎస్సి అయిపోయిన వెంటనే విజయనగరంలో ఒక కోచింగ్ ఇన్స్టిట్యూట్లో నేను మొదటి ఫ్యాకల్టీ, ఆ మొదటి మెటీరియల్ నేనే రాశాను. అప్పుడు ఆ ఇన్స్టిట్యూట్కి ఏముండేది కాదు, ఇప్పుడు నెంబర్ వన్ ఇన్స్టిట్యూట్. ఆ ఇన్స్టిట్యూట్ ద్వారా మరలా మా నాన్నగారు రిజల్ట్ వచ్చిన తర్వాత నేనేమనుకున్నానంటే, నేను ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయాలి, ఒక పెద్ద ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయాలని ఎన్నో కళ్ళ కన్నాను. అనేసరికి మా నాన్నగారు హెల్త్ బాగోలేదు, మా అమ్మగారు కూడా హెల్త్ బాగోలేదు, ఎలాగైనా సరే నువ్వు ఈ దగ్గరలోనే తీసుకో అనేసరికి నాకు కూడా ఒక రకంగా అనిపించింది. వెంటనే మా దగ్గరలోనే నేను చదువుకున్న స్కూల్లోనే ఒక ఉపాధ్యాయుడిగా పోస్టింగ్ ఆర్డర్ తీసుకున్నాను. ఆ తర్వాత అక్కడ ఏదైనా చేయాలనిపించింది. అలా చేయాలనిపించేటప్పుడే నాకు వచ్చిన ఆలోచన, టీటీసీ మనం చేసాం కదా, మనకు ఆ నైపుణ్యం ఉంది, ఎలాగైనా మంచి డైట్ సెట్ కోచింగ్ సెంటర్ పెట్టాలని ఆ చుట్టుపక్కల అన్ని కాలేజెస్, నెల్లిమర్లని ఒకటి, అలాగే సత్యవాడ, ఈ కాలేజెస్ అన్ని తిరిగి పిల్లలను సేకరించి నేను ఉద్యోగం చేసిన ప్రదేశం దగ్గరే ఒక జేటీఎన్ఎం అనే కాలేజ్ దగ్గర ఒక టీచర్ ట్రైనింగ్ సెంటర్ని సమ్మర్లో పెట్టాను. ఎనభై మంది ఎనభై మంది పిల్లలు వచ్చారు, ముప్పై గవర్నమెంట్ సీట్లు వచ్చాయి, డిస్ట్రిక్ట్ సెకండ్ వచ్చింది. ఇంకా ఎదురులేదనిపించింది. అందుకని మంచి ప్లాన్. ఇప్పుడు ఏదైతే ప్లాన్ ఇస్తున్నానో ఈ ప్లాన్ అలా అప్పుడు వచ్చింది నాకు.
మరి రెండవ సంవత్సరం కూడా చేశాను. తర్వాత మా పక్క ఊర్లో ఒక అతనికి గ్రూప్ టూ ఉద్యోగం వచ్చింది. గ్రూప్ టూ అతను కూడా మా యొక్క సూపర్ సూపర్ సీనియర్ అన్నయ్య నాభిజన్ శ్రీనాన్నయ్య అని అతనికి ఉద్యోగం వచ్చింది. అతను కూడా ఇంటర్మీడియట్ అయిన వెంటనే పోస్టల్ డిపార్ట్మెంటు, ఆ పోస్టల్ డిపార్ట్మెంట్ తర్వాత మరి అతను కూడా ఇలాంటి ప్రయత్నాల్లో భాగంగా గ్రూప్ టూలో ఈఓగా పోస్ట్ వచ్చింది. అలాగే గ్రూప్ వన్లో ఎంపీడీఓ వచ్చింది. అలాగే డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ వచ్చింది. మరి అప్పటి వరకు కూడా మాకు ఆలోచనే లేదు, గ్రూప్ టూ అమ్మో పెద్ద పెద్ద పోస్టులు, అమ్మో ఇటువంటి పెద్ద పోస్టులు మన వల్ల కాదు, ఎందుకంటే మనం గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళం, ఎలాంటి ఆలోచనలు ఉండేవి. సతీష్ అని మా బెస్ట్ ఫ్రెండ్ ఎంపీడీఓ ఇప్పుడు చేస్తున్నాడు, వాడు బొబ్బుల్లో ఉన్నాడు. ఒకసారి నేను వెళ్ళి కలిసాం. కలిసేటప్పుడు ఇలా మా పక్క ఊర్లో ఇలా వచ్చిందిరా, కానీ మన వల్ల కాదేమో అంటే ముందు మేము అలా అనుకునేవాళ్ళు, మన వల్ల ఈ పోస్టులు కాదేమో అనుకున్నాం కదా మనం, కానీ మా పక్క ఊరు ఒక అతనికి వచ్చిందిరా, అతను మాకు బాగా తెలిసిన బాగా కష్టపడతాడు, అప్పుడు స్కూల్ ఫస్ట్ ర్యాంక్ రా, మనం కష్టపడితే అవుద్దా అనిపిస్తే అందరినీ కనుక్కుంటే ఎవరైనా కదే కష్టపడితే రాయొచ్చు అని ఒక ఆలోచన వచ్చింది. వెంటనే నాకు మైండ్లో ఆలోచనలు, ఈ ఇన్స్టిట్యూట్ ఇక్కడ సతివాడలో డెవలప్ చేసి ఇక్కడ ఉండిపోతే నా పరిస్థితి అని చెప్పి వెంటనే తట్టాబొట్టా సర్దుకొని విజయనగరం వచ్చేసాను. విజయనగరం నుంచి నా స్కూల్కి ముప్పై కిలోమీటర్లు, ముప్పై నాలుగు కిలోమీటర్లు వస్తుంది. అది కూడా మా ఊరు మీద నుంచి వెళ్ళాలి. చాలామంది అనుకునేవారు, వీడేంటి ఇక్కడ ఉండకుండా ఎంజాయ్ చేయడానికి పట్నం అయితే విలాసవంతంగా సినిమా హాళ్ళు అన్నీ ఉంటాయి, తిరగడానికి బాగుంటుంది, అందుకు అక్కడికి వెళ్ళిపోయాడని. మా ఊరు కూడా మా ఊళ్ళో అందరూ ఎదురుగా వస్తే నేను బండితో ఇలాగా లేదా ఆటోలతోనే ఇలా ఎదురుగా వెళ్ళేవాడిని స్కూల్కి వెళ్ళి. అయితే అందరికీ పక్కన పెడితే తల్లిదండ్రులకి మన మీద నమ్మకం రావాలి కదా. అప్పుడే నాకు అనిపించింది ఎంట్రన్స్ టెస్టులు రాద్దామని చెప్పి ప్రతి ఎంట్రన్స్ టెస్ట్ రాశాను. రెండు వేల పన్నెండులోనే ఈ ఎడ్సెట్లో ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది. తర్వాత ఎడ్సెట్లో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అలాగే panchayat secretary state third rank వచ్చింది. విఆర్ఓ డిస్ట్రిక్ట్ సెకండ్ ర్యాంక్ వచ్చింది. ఏ ఎగ్జామ్ రాసినట్టు పాలిటీ ఆసెట్ రాస్తే సెకండ్ ర్యాంక్ వచ్చింది, ఎకానమీ ఫస్ట్ ర్యాంక్. ఏ ఎంట్రన్స్ రాసిన ఫస్ట్ ర్యాంకులు వచ్చి ప్రతిసారి పేపర్లో పుట్టపడేసరికి మా ఇంటికాడలు చెప్పాను, ఇదిగోండి ఇది నా ఇది ఓకే, నేను నాకు అనుకున్న ఉద్యోగం సాధించిన తర్వాతే ఏదైనా, అంతవరకు మీరు ఏం చెప్పినా విన్నో, ఎవరు చెప్పినా విన్నో అని చెప్పేసి ముందే చెప్పేశాను. అలా చెప్పేసి ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను రెండు వేల పన్నెండు డిసెంబర్. ఈ ప్రిపరేషన్ చేస్తుండగానే ఒకటి కోచింగ్కి వెళ్ళాలా వద్దా, కోచింగ్కి వెళ్ళాలా వద్దా. మరి అప్పటికే నేను కోచింగ్ సెంటర్ డైరెక్టర్ని, సరే ఇక్కడ విజయనగరం వచ్చి కూడా ఉండలేం కదా, ఒక కానిస్టేబుల్ కోచింగ్ పెట్టాను. అయినప్పటికీ కూడా మరి ఇవన్నీ చేస్తే కష్టమని కొంచెం గ్యాప్ ఇచ్చాను. ఈలోపు సీరియస్ ప్రిపరేషన్ చేస్తాం. చాలామంది హైదరాబాద్ వెళ్ళారు, అవసరం లేదు మరి అక్కడ చదువుదాం అని ప్లాన్ తీసుకుని ఒక ప్లాన్ చేసాం. రెండు వేల పదమూడు సమ్మర్ అండి. ఎలా చదివానంటే స్టేట్ ఫస్ట్ ర్యాంక్ నాకు కావాలి, నేను స్టేట్ ఫస్ట్ ర్యాంకర్ అలాగే చదివాను. నా రూమ్మేట్స్ టీచర్సే కుములి వెంకట్రమణ, కిలాడప్పారావు అని వాళ్ళైతే నా చదువును చూసి ఏంట్రా ఇంత బీభత్సంగా నువ్వు ఎంత ఎంత కష్టపడి ఉదయం ఉదయం నాలుగు గంటలు వేసిపోయేవాళ్ళమి, రాత్రి పది పదకొండు వరకు కూడా ఎక్కడ టైం వేస్ట్ చేయకుండా మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్, వాళ్ళు ఏ బిట్ అయినా చెప్పేసేవాడిని, నీకు స్టేట్ ఫస్ట్ రాకపోతే మా పేర్లు మార్చుకుంటాం అనేవారు. అలా ఉండేది. అయితే బాగానే ఉంది, ప్రిపరేషన్ చాలా సాఫీగా వెళ్ళింది. ఎలాంటిదైనా సరే నేను చేయగలని కాన్ఫిడెంట్ వచ్చింది. ఎకానమీ, పాలిటీ అన్నింటిలో కూడా బాగా ప్రిపరేషన్ అయ్యాను. ఈలోపు సమైక్య ఆంధ్ర ఉద్యమం వచ్చింది.
సమైక్యాంధ్ర ఉద్యమం వచ్చింది. ఈలోగా కిరణ్ కుమార్ రెడ్డి గారు నోటిఫికేషన్ రిలీజ్ చేసేసారు. రెండు వేల పదమూడు నవంబర్ ఇరవై ఒకటి ఇరవై రెండు ఆ డేట్లు మర్చిపోలేను నేను. ఆ డేట్ల్లో group two examination, group two అప్పుడు ఓన్లీ ప్రిలిమ్స్ ఉండేది కాదు, మెయిన్సే డైరెక్ట్గా. అలాగే అక్టోబర్ ఇరవై తొమ్మిది గ్రూప్ వన్ ప్రిలిమ్స్, డేట్లన్నీ దగ్గరకు ఉన్నాయి. ఈలోపు స్కూళ్ళు స్టార్ట్ అయిన తర్వాత సెలవు పెట్టేద్దాం అనుకున్నాను. మరి సెలవు పెట్టేద్దాం అనుకున్న సమైకాంధ్ర ఉద్యమం కదా, ఈ సమైకాంధ్ర ఉద్యమం వెళ్ళడం, మరి వెంటనే ఎవరో కట్టేయడం, వచ్చి చదువుకోవడం, ఇదే పని. అయితే ఇంతలో సమైక్య ఉద్యమం తీవ్రమైపోయింది. ఈ తీవ్రమైపోయిన పరిస్థితులు ఏమైందో తెలుసండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు రాజీనామా చేశారు. టోటల్గా ఈ యొక్క నోటిఫికేషన్ అన్ని కాలగర్భంలో కలిసిపోయి మరి రెండు వేల పద్నాలుగు జూన్ రెండున తెలంగాణ ఇచ్చేశారు. తెలంగాణ ఇచ్చేయడంతో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో టీడీపీ గవర్నమెంట్ వచ్చింది. అందరూ ఒకే మాట, ఆంధ్రప్రదేశ్ చాలా అప్పుల్లో ఉంది, మరి ఎట్టి పరిస్థితుల్లో నోటిఫికేషన్ రావు, పీఆర్సీ పెరగదు, ఏమీ ఉండవు, అంత భూస్థాపితం అనేసరికి ఎనభై శాతం మంది ఆస్పిరెంట్స్ అందరూ కూడా గాలికి వదిలేశారు. మరలా నేను ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాను, పంచాయతీ సెక్రటరీ. అప్పుడే నాకు స్టేట్ థర్డ్ ర్యాంక్ వచ్చింది, ముప్పై పోస్టులు కూడా వచ్చాయి. మరి ఈ విధంగా మళ్ళీ కోచింగ్ చెప్పుకుంటూ నేనేం చేశానంటే ఇంకా కంటిన్యూస్గా అందరూ ఆపేశారు కానీ నేను ఆపలేదు. అప్పుడు కూడా స్కూల్కి వెళ్ళడం రావడం, స్కూల్కి వెళ్ళడం రావడం, చదువుకోవడం, సెలవులు ఉపయోగించుకోవడం, ఇలాగనే ప్రిపరేషన్ చేశాను. కానీ రెండు వేల పదహారులో డేరింగ్ స్టెప్ తీసుకొని వెంటనే మరి మొత్తంగా గ్రూప్ టూ బ్యాచ్ ఒకటి రెండు వేల పదహారు సమ్మర్లో వేస్తూ నేను ప్రిపరేషన్ కొనసాగించాను. ఎకానమీ చెప్పడం, పాలిటీ, ఏపీఎస్సీ టీచర్స్ బెస్ట్ నూట యాభై మంది పడ్డారు. వాళ్ళ కంప్లీట్గా చెప్పడము, నేను చదవడం, అంతే సార్. ఇంకోటి రెండు వేల పదిహేను సివిల్స్ ప్రిలిమ్స్ అయింది, ప్రిపరేషన్ చేద్దాం అనేసరికి group two group one notification త్వరలో అన్నారు. మరి అవి పక్కన పెట్టేశాం. యాక్చువల్గా మా ఫ్రెండ్ ఎంపీడీఓ సతీష్ నేను కూడా హైదరాబాద్ ఢిల్లీ బయలుదేరదాం అనుకున్నాం. కాకపోతే సివిల్స్ మన వల్ల ఏమవుద్ది, ఇంగ్లీష్ మీడియం మనకేం తెలియదు అనే ఒక ఆలోచనతో ఉండిపోయి అలా వదిలేసాం. అయితే వాస్తవంగా ఏంటంటే అది పక్కన పెట్టేసి గ్రూప్ టూకి సీరియస్గా ప్రిపరేషన్ చేస్తూ ఇన్స్టిట్యూట్ రన్ చేశాను. ఇన్స్టిట్యూట్ నుంచి మంచిగా ఫైనాన్షియల్గా ఇబ్బంది లేకుండా పోయింది. మరి నవంబర్ ఎనిమిది నోటిఫికేషన్ వచ్చింది. మరి లాస్ట్ బ్యాచ్ వేసేసి చూడండి, రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఇరవై ఒకటి ప్రిలిమ్స్ అయితే పంతొమ్మిదో తేదీ వరకు కూడా నేను క్లాసులు చెప్తూనే ఉన్నాను. ఓకే, ఒకవైపు క్లాసులు చెప్పడం, చదవడం. అయితే మెయిన్స్కి చాలా చక్కగా కూర్చున్నాను, మరి ఏ బ్యాచ్లు వేయలేదు, మెయిన్స్కి కంప్లీట్గా కూర్చున్నాను, ఒక గ్రూప్ టూ సక్సెస్ అయ్యాను. అర్థమైందండి? అయితే గ్రూప్ టూ ప్రిపరేషన్లో నేనైతే ఇది నాకు అవసరం గ్రూప్ టూ కంటే ఆ పుస్తకం వెయ్యి అయినా కొన్నాను, ఇది నాకు అవసరం ఈ పుస్తకాలంటే అవి ఎంతైనా కొన్నాను. డబ్బులు ఖర్చు పెట్టాలండి, ప్రతిదానికి ఆలోచించకూడదు. నువ్వు చేయబోయే పోస్ట్ ఎలాంటిది, అలాంటప్పుడు నువ్వు ప్రతి చిన్న విషయానికి ఆలోచించకూడదు. ఈ విధంగా ఒకటే సార్ పేపర్ వేశాను, హోమ్ ట్యూషన్ చెప్పుకున్నాను, ఎన్నో కష్టాలు పడ్డాను. ఈ కష్టాలన్నిటి ప్రతిఫలమే ఈరోజు మీ ముందు మీకు ఒక నా మాటని వాయిస్ని అందించే స్థాయికి నన్ను తీసుకొచ్చాయి. అలాగే నా యొక్క విజ్ఞానం పది మంది బోధన చేయడానికి ఉపయోగపడుతుంది. సో అందువల్ల ఏమంటే నేను చెప్పేది ఒకటే సార్, కష్టపడకుండా ఏమీ రాదు. అయితే గ్రూప్ టూకి రెండు వేల పదహారులో ఎలా అంటే సార్ మూడు గంటలు ఇచ్చేవాడిని అండి. మూడు గంటలు మూడు గంటలు లేచేవాడిని. నెక్స్ట్ డిఎస్సి విషయంలో కూడా సార్ రాత్రి ఒంటి గంటకు లేచేవాడిని. ఎందుకంటే డిఎస్సి చదివేటప్పుడు మా ఫ్రెండ్స్ అందరం పైన కుర్చీలు వేసుకుని ఇలా చదువుకునేవాళ్ళు. చదువుకునేటప్పుడు ఏం జరిగిందంటే ఎవడో ఒకటి పురాణం వాళ్ళ ఊరు తెస్తే ఇంక అందరు తొమ్మిది పది మంది అదే అంతే, ఇంకేం ఉండేది కాదు. వెళ్తా అయితే కాదు కుదరదని చెప్పి తొమ్మిది గంటలకి తినేసి కిందన పడుకుని వీళ్ళందరూ పడుకునే టైంకి మళ్ళీ లేచి కిందనే ఒక చిన్న రూమ్లో ఉండేది, అన్ని రూముల్లో ఉండే ఆ రూమ్లో ఒంటి గంటకు లేచి నాన్ స్టాప్గా ఏడు వరకు మైండ్ డైవర్ట్ అవ్వకుండా చదివేవాడిని. మరి గ్రూప్ టూ విషయంలోకి వచ్చేసరికి కూడా మూడు గంటలు ఇచ్చేవాళ్ళు. వాస్తవంగా చెప్తున్నాను, గ్రూప్ వన్ మన ప్రిపరేషన్లో తక్కువ టైం అని టూ ఓ క్లాక్ కూడా లేచాను. సార్ మనం ఎంత టైంని కేటాయించి ఎంత కష్టపడితే అంత ప్రతిఫలం. నువ్వు పెద్ద లక్ష్యాలు పెట్టేసుకొని ప్రిపరేషన్ చేయకుండా నాకు ఈ పండగలు కావాలి, చుట్టాలు కావాలి, ఫ్రెండ్స్ కావాలి, రిలేషన్ కావాలి, ఎంజాయ్మెంట్స్ కావాలంటే ఏదీ రాదు. ఎవరైతే ఈ ఇరవై నాలుగు బై ఏడు గంటలని నువ్వు దేనికోసం ప్రిపరేషన్ చేస్తున్నావో దానికోసమే త్యాగం చేయాలి. నువ్వు ప్రిపరేషన్ అంటే ప్రిపరేషన్ కోసమే త్యాగం చేయాలి. పండగల నైజాంతా పక్కన పెట్టే ఒక సంవత్సరంలో నష్టమే లేదు, ఒక సంవత్సరం కేటాయించే ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళు, ఓకే, ఇంటి దగ్గర పరిస్థితులు అవన్నీ మనకు అనవసరం. ఎంతటి పేదరికమైనా నీ విజయంతోనే తీరుతుందండి. ఒక విషయం చెప్పనా, అప్పుడు పడుకుంటే పైన వర్షం పడేంత పరిస్థితులు ఉన్న నేను ఈరోజు అసలు నాకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు, ఎలాంటి ప్రాబ్లమ్స్. మరి సామాజిక గౌరవం, ఒక గెజిటెడ్ ఆఫీసర్ ఎంత గౌరవం అండి సమాజంలో, ఎంత పేరెంట్ గెజిటెడ్ ఆఫీసర్ అంటే. ఒక ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ లేవు. మరి అదేవిధంగా సామాజిక గౌరవం, నా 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 భవిష్యత్తు కాదు, నా తరతరాల భవిష్యత్తు, నా పేరు చెప్పుకుని ఎంతోమంది సర్వైవల్ అవుతుంటారు. సో ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచించండి. ఇన్ని రకాల ప్రతిఫలాలు నువ్వు సాధించాలంటే, ఇవన్నీ పొందాలంటే ఎంత కష్టపడాలో చూడండి. కానీ ఒకటి, అందరికీ అదే సమయం, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరికీ అదే సమయం, అవే పుస్తకాలు చదువుతారు. కానీ చదివేటప్పుడు ప్రాపర్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి, మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉండాలి. అర్థమైందండి? సో ఇప్పుడు అర్జునుడికి భీముడికి తీసుకోండి. భీముడు ఏం చేయగలడు? చెట్లు తీసి పక్క పడేయగలడు. అర్జునుడు చేయలేడు. అర్జునుడు ఏం చేయగలడు? ధనుర్బాణంలో విద్య సంపాదించాడు కనుక ఎంత దూరంలో ఉన్నా గురి చూసి కొట్టగలడు. సో ఇప్పుడు ఈ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందరికీ అదే సమయం, అవే పుస్తకాలు, కానీ మంచి ప్రాపర్ గైడెన్స్ లేకపోయినట్లయితే ఇప్పుడు నువ్వు ఏం కావాలి? అర్జునుడిలా అవ్వాలనుకుంటున్నావా, భీముడిలా అవ్వాలనుకుంటున్నావా? సో అది నువ్వు చూసుకోవాలి. సో నీ నీకు ఆ గైడెన్స్ నేను అందిస్తాను, నీకు గ్రూప్ టూలో ఉద్యోగం వచ్చే గైడెన్స్ నేను అందిస్తాను. ఆ కోర్స్ తీసుకోండి. ఏదో ఒక మోటివేషన్ వీడియో అనే కాదండి, ఖచ్చితంగా మీరు కోర్సులో జాయిన్ అవ్వండి. మెయిన్స్కి అయితే నేను విజయనగరంలో ఆఫ్లైన్ కూడా ఏర్పాటు చేస్తున్నాను, అద్భుతమైన ఫ్యాకల్టీ చేత ఆఫ్లైన్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పటి నుంచి అడ్మిషన్స్ కూడా తీసుకుంటున్నాం. ఖచ్చితంగా మీరు మాతో రండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగం తెప్పించే బాధ్యత మాది. అర్థమవుతుందండి? ఓకే, మరి అందరూ కూడా ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మీరు మీ విజయావకాశాలకి దగ్గర అవ్వాలంటే అవన్నింటినీ కూడా పక్కన పెట్టి మీరు మీ విజయం కోసం దేన్నైనా సరే, ఈవెన్ నిన్ను నువ్వైనా సరే జయించి, నీ మనస్సును నువ్వు జయించి, నీ యొక్క మొత్తం అన్నింటినీ కూడా దానికోసమే కేటాయించు. Okay, all the best.